Hi, welcome back to my channel. ఈరోజు కథ అందమైన జీవితం ముప్పై ఒకటో భాగాన్ని వినేద్దాం. రే రేవంత్, వస్తున్నావా? బయట నుంచే అరుస్తున్నాడు వసంత్. హా వస్తున్నానన్నయ్య అని బయటకొచ్చాడు. వంటి నిండా టవల్ చుట్టుకొని అప్పటికే చుట్టుపక్కల ఆడవాళ్ళు పిల్లలు అందరూ వచ్చి హడావిడి చేస్తున్నారు. సిరిని కూడా తీసుకుని రావడంతో ఇద్దరిని పీటల మీద కూర్చోబెట్టి పసుపు రాసే కార్యక్రమం మొదలుపెట్టారు. ఒకవైపు తీన్మార్ డప్పులు పెట్టించి వచ్చిన అందరికీ కూల్ డ్రింక్స్ ఇచ్చారు. ఉన్నంతలో తమ్ముడికి పసుపు రాసే ఫంక్షన్ గ్రాండ్గా ప్లాన్ చేశాడు వసంత్. వీధిలో అంతా లైటింగ్ పెట్టించి సెంటర్లో స్టేజ్ వేయించాడు. వచ్చిన పేరెంటాలకి జాకెట్ ముక్క, రెండు అరటి పండ్లు, రెండు లడ్డూలు పెట్టి ఇచ్చింది వసంతి. రంగమ్మ హడావిడి అంతా ఇంత కాదు. ఆమె ముఖంలో ఎక్కడలేని ఆనందం. రేవంత్కి సిరికి తెల్లని బట్టలు తెచ్చి పేరెంటాలకిచ్చింది. ఇద్దరికి స్నానాలు చేయించి సిరికి తెల్లని చీరపై పువ్వులు ఉన్న వర్క్ డిజైన్ చీర కట్టారు. రేవంత్కి white shirt and white pant ఇవ్వగానే అవి వేసుకుని బయటకొచ్చాడు. ఇద్దరు ముఖానికి తిలకంతో పెళ్లి బొట్టు పెట్టి బుగ్గన కాటుక చుక్క పెట్టారు. ముఖానికి చేతులకి గంధం పూసి ఇద్దరిని రెడీ చేసి కుర్చీలో కూర్చోబెట్టారు. సిరిలో పెళ్లి రూపు పెళ్లి రూపు రేవడంతో మరింత అందంగా కనిపించింది. రేవంత్ ముఖంలో అసలు సంతోషమే లేదు. వచ్చిన అందరూ ఇద్దరికి అక్షంతలు వేసి ఆశీర్వదించి వెళ్లారు. హడావిడి అంతా అయ్యేసరికి పన్నెండు దాటింది. అనంత్, వరలక్ష్మి ముఖంలో ఎక్కడలేని ఆనందం. సిరి కట్టుకున్న చీర దగ్గర నుంచి వేసుకున్న చెప్పుల వరకు అన్నీ రంగమ్మనే కొంది. రే పెద్దోడా, హా వస్తున్నానమ్మా అని చేతిలో ఉన్న బేసిన్ పక్కన పెట్టి లోపలికొచ్చి, ఏంటమ్మా పిలిచావు? ముందు వాళ్ళిద్దరికి అక్షంతలు వేయరా త్వరగా, తర్వాత చేద్దు పనులు. వసంతి ఎక్కడమ్మా? ఇక్కడే ఉంటుందిరా, అదిగో వస్తుంది. అండి స్టేజ్ పెట్టారు కదా, డెకరేషన్ అంట, ఇప్పుడు చేయమంటారా లేదా అని అడుగుతున్నారు. వాళ్ళు బయటే ఉన్నారు, ఒకసారి మాట్లాడండి. హా సరే అని కంగారుగా బయటకు వచ్చి వాళ్ళకి డబ్బులు ఇస్తూ, సాయంత్రం ఆరు గంటలకి డెకరేషన్ అంతా పూర్తవ్వాలి, పెళ్లి ముహూర్తం ఎనిమిది గంటలకి, కాస్త ఆ బాక్సులు కూడా పెట్టేయండి సరేనా? హా సరే వసంత్ గారు అని డబ్బులు తీసుకుని వెళ్ళగానే వసంత్ లోపలికి వచ్చాడు. ఏవండి? ఏంటి? ఒకసారి లోపలికి రండి అని వసు పిలవగానే లోపలికి వచ్చాడు. అప్పటికే వసంత్ ముఖం నీరసంగా ఉంది. పొద్దుటి నుంచి ఎవరూ ఏమీ తినలేదు. ముందు జ్యూస్ తాగు. ఏయ్ అంటూ కోపంగా చూశాడు. ఆ కోపం మాత్రం ఖర్చు లేకుండా వచ్చేస్తుంది మీకు, ముందు తాగండి అని జ్యూస్ తాగింది. బీరువా ఓపెన్ చేసి అందులో ఉన్న బాక్స్ తీసి వసంత్ చేతిలో పెట్టింది. ఏంటే ఇది? ఓపెన్ చేయండి. నాకు తెలియకుండా ఏం కొన్నావే నువ్వు అంటూ బాక్స్ ఓపెన్ చేసి షాక్ అవ్వాడు అందులో గోల్డ్ చూసి. ఎవరికి? మన తరపున రేవంత్కి గొలుసు కొన్నాను, చెల్లికి జుంకాలు తీసుకున్నాను. మరి అన్నయ్య వదిన ఏం పెట్టారని అందరూ అడుగుతారు కదా, అందుకే తీసుకున్నాను గర్వంగా చెప్పింది. అంత డబ్బు ఎక్కడిదే? అవన్నీ తర్వాత చెప్తాను, ముందు ఇవి వాళ్ళకి పెట్టండి. ఏయ్ ఆగు అంటూ వసు చేతిని గట్టిగా పట్టుకున్నాడు. భయంగా చూసింది వసు. ఏంటండి డబ్బెక్కడిది? సూటిగా అడిగాడు. రెండే నెలల నుండి మిషన్ డబ్బులు ఇవ్వలేదు కదా, వాటితోనే కొన్నాను. మాట్లాడలేదు వసంత్. వసు చేతిని వదిలాడు. ఎందుకో వసుకి భయం వేసింది. మీకు తెలియకుండా తీసుకోవడం తప్పే, కానీ మన తరపున పెట్టాలని కొన్నానండి, కోపం వచ్చిందా?
లేదు వసు, నేను చేయాల్సిన పని నువ్వు చేస్తావు, నాకెందుకు కోపం అంటూ వసుని దగ్గరకు తీసుకుని, ఇలాంటి పనులు చేసి రోజు రోజుకి నా హార్ట్ని కిల్ చేస్తున్న నా వైఫ్కి ఏమి ఇవ్వగలను? జీవితాంతం నా ప్రేమని పంచడం తప్ప. ప్రేమ ఒక్కటే కాదు శ్రీవారు, ఇప్పుడు నా ఆరోగ్యం బాగానే ఉంది కాబట్టి నాకు ఒక బాబు కావాలి, ఇస్తారా? వసు మాటలకి షాక్ అవ్వాడు. ఏయ్ ఏంటి ఆ మాటలు? మరి ఎన్ని రోజులు నన్ను ఇలా ఉంచుతారు? నాకు ఉంటుంది కదా అమ్మనవ్వాలని, ఏ మీకు లేదా తండ్రి అవ్వాలని అంది. రేయ్ వసంత్ వస్తున్నారా అంటూ బయట నుంచి అరిచింది రంగమ్మ. రంగమ్మ పిలుపుకి ఇద్దరు సర్దుకుని హా వస్తున్నానమ్మా అని ఇద్దరు బయటకొచ్చారు. సిరి రేవంతులను చూడగానే ఇద్దరికి ఆనందం వేసింది. ఇద్దరి జంట ఎంతో చక్కగా ఉంది. వసు వసంత్ ఇద్దరు అక్షింతలు వేసి ఆశీర్వదించారు. వసు కొన్న బంగారం ఇద్దరికీ పెట్టారు. అక్క ఏంటిది? మీ బావగారు నీకు మీ ఆయనకి కొన్నారు అని వసు అనగానే రేవంత్ కోపంగా సిరిని చూశాడు. కానీ సిరి పట్టించుకోలేదు. అమ్మా ఏమైందిరా? తమ్ముడికి సిరికి దిష్టి తీసేయి, చూస్తుంటే నా దిష్టి తగిలేలా ఉంది అని వసంత్ అనగానే అందరూ నవ్వుకున్నారు. సాయంత్రమే పెళ్లి కావడంతో ఎవరికీ ఖాళీ లేదు. రంగమ్మ వసంతి బయట బంధువులకి కావాల్సిన చూడడం చూసి రేవంత్ ఎవరూ చూడకుండా సిరి చేతిని పట్టుకుని తన గదికి తీసుకుని వచ్చి డోర్ క్లోజ్ చేశాడు. బావా ఏంటి ఇలా తీసుకుని వచ్చావు? ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు, చెయ్యి వదులు అంది. ఇంకా ఆపుతావా? నీ అందం చూసి సొల్లు కార్చుకొని నీ నా రూమ్కి నేను తీసుకుని రాలేదు, నీతో మాట్లాడాలని తీసుకొచ్చాను బెడ్ మీద కూర్చుంటూ అన్నాడు. ఏం మాట్లాడాలి నువ్వు అంటే ఇష్టం లేదు పెళ్ళి వద్దు అని చెప్పు, ఇదేగా నువ్వు చెప్పేది? రెండు చేతులు కట్టుకుని సూటిగా అడిగింది. ఆమె మాటలకి చురుగ్గా చూశాడు. అంటే నన్ను చేసుకుందామని మెంటల్గా ప్రిపేర్ అయిపోయావా? అవును బావా. సిరి, నీ జీవితాన్ని నువ్వే కావాలని నాశనం చేసుకుంటున్నావు. ఎందుకు నేను చెప్పేది అర్థం చేసుకోవడం లేదు? అన్నీ అర్థం చేసుకుని నీతో పెళ్లి చేసుకోవాలని సిద్ధపడ్డాను. ఎలానో నువ్వు నాతో కాపురం చేయవు కదా, మరి ఎందుకు నీ ప్రాబ్లం? పైకి భార్యాభర్తలుగా నటిద్దాం, లోపల ఇదిగో ఇలానే నువ్వు ఎవరు నువ్వెవరో నేనెవరో, సరేనా? నా జీవితం మీద నాకు క్లారిటీ ఉంది బావా, నీకే క్లారిటీ లేదు ముఖం మీదే చెప్పింది. ఆమె మాట్లాడి ఎక్కడో కాలింది రేవంత్కి. సిరి, నువ్వు మాట్లాడుతుంది రేవంత్తో, ఆ విషయం గుర్తుపెట్టుకో. నువ్వు మా అక్క మరిదివని, రంగమ్మ గారి గారాల కొడుకువని, వసంత్ బావగారి ముద్దుల తమ్ముడువని తెలిసే ఉన్నదున్నట్టు మాట్లాడుతున్నాను. అయినా నా మాటలకి కోపం ఎందుకు బావా? నువ్వు ఎలానో మనసులో ఉన్నది ఉన్నట్టు పైకి చెప్పలేవు, కానీ నేను అలా కాదు. అందుకే నీతో ధైర్యంగా మాట్లాడుతున్నాను. నా మాటలకి నీకు కోపం ఎందుకు వస్తుందో అర్థం కావడం లేదు బావా. ఇంకా నువ్వు బయటికెళ్ళు సిరి. ఆ మాటల్లో ఎక్కలేని కోపం. ఎందుకు బావా అంత కోపం? చెప్పాను కదా వెళ్ళు అని రేవంత్ సీరియస్గా అనేసరికి సిరి కోపంగా రేవంత్ ముందుకొచ్చి, అంత కోపం ఉన్నప్పుడు నన్నెందుకు నీ రూమ్కి తీసుకుని వచ్చావు?
మాట్లాడలేదు రేవంత్. నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చింది నువ్వే కాబట్టి నువ్వే నన్ను బయటకు తీసుకుని వెళ్ళు, లేదంటే నేనే అరుస్తాను అంది. ఆమె మాటలకి విస్తుపోయాడు రేవంత్. నీకేమైనా పిచ్చా? పిచ్చి నాకు కాదు నీకు, అందుకే కదా నన్ను రూమ్కి తీసుకుని వచ్చావు. ఏయ్ నిన్ను అంటూ కోపంగా పైకి లేచాడు. ఒక్కడుగు వెనక్కి వేసింది సిరి. ఏంటి కొడతావా? నువ్వు మాటలు జాగ్రత్తగా రానివ్వు, లేదంటే ఊరుకునేదే లేదు. ఎవరికే పిచ్చి అని రేజ్ అయ్యాడు. హో, నన్ను పిచ్చి అన్నప్పుడు ఏమైంది బావా కోపం? నువ్వు నన్ను అనొచ్చు, నేను నిన్ను అనకూడదా? ఎంత స్వార్థం నీకు? ముఖం పక్కకు తిప్పుకుని అంది. బాబోయ్, నువ్వు ఏదో మంచి పిల్లవు అనుకున్నాను కానీ చాలా రెబ్బలుగా ఉన్నావే. నీకు మా వదినికి ఎంత తేడా కనిపిస్తుంది? అంటే మీ ఉద్దేశం ఏంటి బావా? చెబితే కరుస్తావు, నీతో మాట్లాడాలన్నా భయంగా ఉంది. తలుపే కదా తీస్తాను పద అని తలుపు తీసి బయటికి వెళ్ళిపోయాడు. ఏంటో ఈ మనిషి, సాయంత్రం పెళ్లి పట్టుకుని ఇప్పుడు అందరితో వద్దు అని చెప్పమంటున్నాడు. అసలు బుర్ర ఎక్కడ పెట్టి మాట్లాడుతున్నాడో ఈ మనిషి అనుకుని బయటికెళ్ళింది. నీరసంతో ఏ పని చేయలేకపోతోంది రజని. రాజు పొద్దుననగా బయటికెళ్ళి నైట్ తొమ్మిదింటికి ఇంటికి వస్తున్నాడు. భోజనం చేసి తన రూమ్కి వచ్చింది రజని. ఎందుకో దేవిగారు బాగా గుర్తుకొచ్చి ఉండబట్టలేక ఫోన్ చేసింది. కూతురు వెళ్ళిన దగ్గర నుంచి ఇంటి పని చేసుకుని ఒంటరిగా గదిలో కూర్చుని ఏడ్చారు దేవిగారు. రోజులానే తనకి భర్తకి వంట చేసి హాల్లో కూర్చున్న దేవిగారు ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశారు. హలో, ఎవరండి? ఆ గొంతులో ఎక్కడలేని నీరసం. తల్లి మాట వినగానే ఎక్కడలేని ఏడుపు వచ్చేసింది రజనీకి. హలో, ఎవరండి? ఫోన్ చేసి మాట్లాడరే. ఏంటి దేవి ఫోన్లో అరుస్తున్నావు? ఏం లేదండి, ఎవరో ఫోన్ చేసి మాట్లాడడం లేదు. మనకెవరు చేస్తారే, ఆ కంపెనీ వాడు ఫోన్ చేస్తాడు. ఈ మధ్యన రాంగ్ నెంబర్లు ఎక్కువ చేస్తున్నాయి కదా. ఫోన్ కట్ చేసే, కాస్త అన్నం పెట్టు అని కుర్చీలో కూర్చున్నారు. ఫోన్ కట్ చేసి దేవిగారు భర్తకి భోజనం పెట్టారు. ఎక్కడుందో తెలిసిందా అండి? లేదు దేవి, తను ఎక్కడుందో ఏంటో కనీసం మనిషి జాడ కూడా లేకుండా పోయింది. ఆ రాజు ఎక్కడున్నాడో తెలిస్తే బాగుండండి, వాడి దగ్గరే కదా రజనీ ఉంటుంది. వాడే కనుక కంటపడితే నిలువ చీరేస్తాను వెధవ. వాడి వల్లే కదా మన కూతురు అంత పని చేస్తుంది. వాడికి బుద్ధి లేకపోతే సరే. రజనీ చదువుకున్నది, చదువు సంస్కారం పక్కన పెట్టి వాడితో వెళ్ళిపోయింది. అన్ని విధాలుగా పరువు తీసి వెళ్ళిపోయింది. దానికోసం ఆలోచిస్తూ ఎన్ని రోజులనుంటాం? అందుకే ఇల్లు ఊరు వదిలేసి వెళ్ళిపోదాం. ఊళ్ళో వాళ్ళు అంటున్న మాటలకైతే నాకు అసలు చచ్చిపోవాలనుంది. ఆవేశంగా అన్న తన భర్త మాటలకి దేవి గారి కంట్లో గిర్రన నీళ్లు తిరిగాయి. మాటలన్నీ ఫోన్లో విన్న రజని వెక్కి వెక్కి ఏడ్చింది. దేవి గారు ఫోన్ కట్ చేసి పక్కన పెట్టారు. కానీ అసలు ఆవిడ కంగారులో ఫోనే కట్ చేయలేదు. నా మీద నాకే అసహ్యం వేస్తుంది. మా నాన్న నా మీద ఎంత కోపంగా ఉన్నారా? ఊర్లో అందరూ ఎన్ని మాటలు అని ఉంటారు. ఆ మాటలకి నాన్న మనసు విరిగిపోయి ఉంటుంది. అందుకే నా మీద కోపంగా ఉన్నారు అనుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఏమైంది రజని, ఏడుస్తున్నావు? లోపలికి వస్తూనే అడిగాడు రాజ్. ఏం లేదు రాజ్. ఏంటి ఇంత లేటుగా వచ్చావు?
ఉహ్, వర్క్ చేయొద్దా? ఈ మధ్యన ప్రమోషన్ ఒకటి ఇచ్చారు కదా, కాస్త వర్క్ లోడ్ ఎక్కువైంది. రజనీ, లేట్ అయితే ఏమైంది? నీకన్నీ ఇక్కడ ఉన్నాయి కదా, పైగా అన్ని సౌకర్యాలు టైంకి ఫుడ్ మెడిసిన్ వేసుకుంటున్నావు కదా, అన్నీ సమకూర్చే కదా వెళ్తున్నాను అని రాజ్ అనగానే, వెళ్తున్నావు రాజ్, కాదని నేను అడగటం లేదు కదా, ఎందుకో తెలీదు ఒంటరిగా ఉండాలన్నా మనసు ఒప్పటం లేదు. పైగా ఎన్ని రోజులని ఒంటరిగా ఉంటాను, నేను నీతో పాటు జాబ్ చేస్తాను, నీకు తెలిసిన వాళ్ళతో మాట్లాడి బ్యాంక్లో ఉద్యోగం వచ్చేలా మాట్లాడు రాజ్ అని రజనీ అనగానే రాజ్ ఆలోచనలో పడ్డాడు. ఏంటి రాజ్ ఏం మాట్లాడావు? నువ్వు ఇంతకుముందు బ్యాంక్లో వర్క్ చేసేదానివి కదా, అక్కడే చెయ్యి. అక్కడ ఏమైంది అక్కడ అంటున్నావు? సార్ ఏమీ అనరు కదా, నేను వెళ్ళి ఒకసారి మాట్లాడతాను. నాకు అక్కడ జాబ్ చేయటం ఇష్టం లేదు రేవంత్. రేవంత్ ఫ్యామిలీ ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజు ఎదురు పడితే అప్పుడు మళ్ళీ ఎక్కడలేని తలనొప్పి అందరికీ అందరికీ దూరంగా వచ్చింది. నీకోసమే కదా, అందుకే ఇక్కడుంటూ జాబ్ చేసుకుంటాను, ప్లీజ్ రాజ్. సరే నేను మాట్లాడతాను. అన్నం తిన్నావా లేదా? తిన్నాను. ఎవరితో కాల్ మాట్లాడుతున్నావు? ఎవరితో మాట్లాడలేదు, అమ్మకి కాల్ చేశాను కానీ మాట్లాడే ధైర్యం చాలేదు. రాజ్ ఎందుకో భయం వేసింది, కానీ మా నాన్న నా మీద చాలా కోపంగా ఉన్నాడు అని రజని చెప్పగానే రాజ్ షాక్ అవ్వాడు. ఏంటి నువ్వు ఆంటీ వాళ్ళకి ఎందుకు కాల్ చేశావు? కంగారుగా అడిగాడు. మా అమ్మతో మాట్లాడాలనిపించి చేశాను రాజ్. ఇప్పుడు చేస్తే చేశావు కానీ ఇంకెప్పుడు చేయకు, మనం ఎక్కడున్నామో తెలిస్తే చాలు, ఇంకా అంతే సంగతులు, ఇద్దరిని చంపేస్తారు, అప్పుడు మనం కలలు కన్నా జీవితం అంతా బూడిది పాలవుతుంది. సరే రాజ్ చేయను అని రాజుని హత్తుకుంది. సరే ఫ్రెష్ అవి వస్తాను అని రాజు వెళ్ళగానే రజనీ ఫోన్ పక్కన పెట్టి వంటగదికెళ్ళింది. వీధంతా లైటింగ్లతో కలకల్లాడుతుంది. ఊర్లో ఉన్న జనం అందరూ సెంటర్లో అలంకరించిన స్టేజ్ దగ్గరకు వచ్చి కూర్చునున్నారు. స్టేజ్పై కూర్చునున్నారు రేవంత్, సిరి. పచ్చని పట్టు చీరలో బంగారపు అంచుతో ఎంతో అందంగా ఉంది ఆ చీర. ఇటు అనంత్ చేయించిన బంగారం, ఇటు రంగమ్మ పెట్టిన బంగారం అంతా సిరికి పెట్టి ఎంతో అందంగా ముస్తాబు చేశారు. పెళ్లినాడు పుట్టింటి వాళ్ళు పెట్టిన నెక్లెస్ చెల్లెలి మెడలో వేసింది వసంతి. కానీ రేవంత్ ముఖంలో అసలు నవ్వులేదు. సిరి మాత్రం పెద్దవాళ్ళ మాటలకి చిన్నగా నవ్వుతూ సరదాగా ఉంది. పంతులు గారు మంత్రాలు చదవడం మొదలుపెట్టారు. రేవంత్, అమ్మాయి తల మీద జీలకర్ర బెల్లం పెట్టండి అని ఇద్దరికి జీలకర్ర బెల్లం ఇవ్వగానే రేవంత్, సిరి ఇద్దరు ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు. పిల్లల కేరింతలు ఒకవైపు, మరోవైపు పెద్దవాళ్ళ ముచ్చట్లు, ఇటు రంగమ్మ వేసే జోకులు ఎంతో సరదాగా ఘనంగా రేవంత్ పెళ్లి జరుగుతోంది. అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయండి అని పంతులు గారు అనగానే రేవంత్ చేతులు వణికాయి. బాబు, ఆ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయి బాబు అని చేతికి పసుపు తాడివ్వగానే సిరి రేవంత్ ముఖం చూసింది. అతని ముఖంలో ఏదో తెలియని గంభీరం. వణుకుతున్న చేతులతో సిరి మెడలో మూడు ముళ్ళు వేశాడు. కానీ అతని కళ్ళు ఎందుకు ఎర్రగా ఉన్నాయో సిరికి అర్థం కాలేదు. ఒకవేళ రజనీ గుర్తొచ్చిందేమో అనుకున్నాడు. అందరూ వారిద్దరిపై అక్షింతలు వేసి ఆశీర్వదించారు. రంగమ్మ, వసంత్, వసంతి కంట్లో చిరుతడి.
రే, ఇద్దరి జంట ఎంత బాగుంది కంట తడితో అంది రంగమ్మ. అవునమ్మా, చూడముచ్చటగా ఉంది అని వసంత్ మురిసిపోయాడు. ఇద్దరు అగ్నిసాక్షిగా ఏడడుగులు వేశారు. ఎందుకో సిరికి ఏదో తెలియని భయం చోటుకు చేసుకుంది. పెళ్లి హడావిడి పూర్తవగానే ఇద్దరిని రంగమ్మ ఇంటికి తీసుకుని వెళ్లారు. వసంత్ వచ్చిన అందరికీ భోజనాలు ఏర్పాట్లు చేసే పనిలో బిజీ అయ్యాడు. ఇద్దరికి హారతిచ్చి కుడికాలు పెట్టి లోపలికి రమ్మంది వసు. సిరి చేతిని పట్టుకుని లోపలికొచ్చాడు రేవంత్. అప్పటికే టైం ఎనిమిది అయ్యింది. రేవంత్, ఇద్దరు గదిలో కూర్చోండి, ఇప్పుడే వస్తాను అని బయటికెళ్ళింది వసంతి. సిరి చేతిని పట్టుకుని రేవంత్ మౌనంగా తన గదికి వెళ్ళి మంచంపై కూర్చున్నాడు. అతని పక్కనే కొద్ది దూరంలో కూర్చుని ఉంది సిరి. ఇద్దరికీ జ్యూస్ తీసుకుని వచ్చింది వసు. రేవంత్, జ్యూస్ తీసుకో. Thanks వదిన అని వసంతి ఇచ్చిన జ్యూస్ తీసుకున్నాడు. సిరి తీసుకో. వద్దక్క. ఏ ఎందుకు? నాకు అన్నం పెట్టే, బాగా ఆకలిగా ఉంది. తెస్తాను, ఒక పది నిమిషాలు, ఈలోపు జ్యూస్ తాగు అని బలవంతంగా గ్లాస్ ఇచ్చింది. తప్పక తాగింది సిరి. రేవంత్, భోజనం తీసుకుని వస్తాను, మీరెక్కడే కూర్చోండి అని వసంతి బయటికి వెళ్ళగానే సిరి రేవంత్ వైపు చూసింది. దీర్ఘాలోచనలో ఉన్నాడు. బావా అంటూ మృదువుగా పిలిచింది. ఏంటి అంటూ కోపంగా చూస్తాడు. ఎందుకు అలా ఉన్నావు? నేను ఎలా ఉంటే నీకెందుకు సూటిగా అన్నాడు. అంటే నా ఉద్దేశం, నా మెడలో నువ్వు పసుపు తాడు కట్టావు కదా, అప్పుడు నీ ముఖం ఎలా ఉందంటే నిజంగానే భయం వేసింది బావా. అంటే రజనీ గుర్తొచ్చిందా అన్నాడు అని అడిగింది. హా అవును, ఎక్కడుందో తీసుకుని వస్తావా కోపంగా అన్నాడు. మాట్లాడలేదు సిరి. మెంటలోడు, నాతో మాట్లాడడానికి చిరాకు పడుతున్నాడు, ఈయనగారు ఎలా ఉంటే నాకెందుకు అనుకుని మూతి తిప్పుకుంది. పావు గంటకి వసంతి రేవంత్ సిరికి రూమ్లోని భోజనం తీసుకుని వచ్చింది. సిరి అక్క, మీ ఇద్దరు కలిసి భోజనం చేయండి. చిన్న నువ్వు ఏంటి వదినా అంటూ పైకి లేచాడు రేవంత్. అది రెండు రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండాలి, నీ బట్టలన్నీ ముందుగానే సర్దుంచాను, ఒకసారి బ్యాగ్ చెక్ చేసుకో. మీ అన్నయ్య కారు పురమాయించారు, మీ ఇద్దరు భోజనం చేసి తొందరగా బయటికి రండి. అంతా విన్న రేవంత్, వదినా రెండు రోజులంటే మూడో రోజున ఇక్కడికి రావాలా? అవును, ఏమైంది అలా అడుగుతున్నావు? అదేం లేదు వదినా, వెళ్తాను. సరే బట్టలు చూసుకో, ఏమన్నా అవసరమైతే చెప్పు, సిరి సర్దుతుంది అని చెప్పి వసంతి బయటికి వెళ్ళగానే సిరి కేసు చూశాడు రేవంత్. బావా బట్టలు అవన్నీ తర్వాత చూస్తాను, ప్లీజ్, ఉదయం నుంచి ఏమీ తినలేదు, ఆకలి దంచుతుంది, రా బావా భోజనం చేద్దాం. నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను సిరి. ఎందుకు లేదు బావా, ఒంట్లో బాలేదా అంటూ కంగారుగా ముందుకొచ్చి అతని నుదుటిపైన చేయి పెట్టింది. ఆశ్చర్యంగా చూశాడు రేవంత్. జ్వరం ఏమీ లేదు కదా బావా, ఈ పెళ్లి హడావిడి వల్ల నీకు అలా నీరసంగా ఉన్నట్టు అనిపిస్తుందేమో, కూర్చో అని అతని సోఫాలో కూర్చోబెట్టి ప్లేట్లో భోజనం పెట్టి రేవంత్కిచ్చింది. ప్లేట్ తీసుకోకుండా ఆమె కేసు చూశాడు. నా ముఖంలో కోతులు డ్యాన్స్ చేస్తున్నాయా లేదంటే ఎలుకలు పరిగెడుతున్నాయా? తీసుకోవటం మానేసి అలా చూస్తావేంటి బావా, తీసుకో అంటూ అతని చేతిలో ప్లేట్ పెట్టి తను పెట్టుకుని అతని ఎదురుగా కూర్చుంది.
అంటే నీ పక్కన కూర్చుందును, కానీ నేనంటే పడదు కదా నీకు, అందుకే దూరంగా కూర్చున్నాను. నీకు ఇష్టం లేదంటే చెప్పు, నీ పక్కన కూర్చుంటాను రైస్లో కర్రీ కలుపుతూ అంది. వద్దు తల్లి, నువ్వు అక్కడే కూర్చో అని తను తినటం మొదలుపెట్టాడు. బావా కూరవైనా సాంబార్వైనా పెరుగువైనా? ఒక్కటేంటి వసంతి తెచ్చిన ఐటమ్స్ అన్నీ అడుగుతూనే రేవంత్కి కడుపు నిండా భోజనం వడ్డించింది. చాలు సిరి, ఎక్కువ తినలేను ప్లీజ్. ఊరుకో బావా, ఇది కూడా తినకపోతే ఎలా చెప్పు, కష్టపడతావు కదా. పైగా ఇంటిని చూసుకోవాలంటే ముందు నువ్వు బలంగా ఉండాలి. బలంగా ఉండాలంటే తినాలి బావా, తిను. ఈ స్వీట్ వేసుకో, ఎవరు చేశారో కానీ చాలా బాగా చేశారు అంటూ స్వీట్ అంతా తినేసింది. ఏయ్ స్వీట్ వేసుకో అంటూ అంతా తినేసావేంటే? మరి ఏం చేయను, నువ్వెలానో తినవనుకొని తినేశాను. అయినా స్వీట్ తింటానంటే నేను వడ్డించేదాన్ని కదా. మాట్లాడవేంటి బావా? పులిహోర వేసుకుంటూ అంది. నువ్వు అసలు మాట్లాడే ఛాన్స్ ఇస్తేనే కదా నేను మాట్లాడేది. తింటున్నావు కానీ నీ వాగుడు నీదే కదా. హా, మరీ నీలా ముచ్చుముఖం వేసుకుని ముఖం పక్కకు పెట్టుకుని కూర్చొని తినాలా? ఏయ్ అంటూ కోపంగా చూశాడు. నవ్వేసింది సిరి. ఎందుకు బావా అంత కోపం? నువ్వంటే నాకు ఇష్టం లేదు, కానీ మన మధ్యన ఉన్న స్నేహం ఉంది కదా, ఆ చొరవతోనే డైలాగ్స్ వేస్తున్నాను. ఇంకా ముఖం అలా పెట్టుకోకు, ఏమీ అనలే అని తను కడుపు నిండా భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకుంది. రేవంత్ పులిహోర వేసుకోవడం చూసి, బావా ఇప్పుడే కదా పులిహోర నాలుగు గరిటెలు వేశాను, చాలన్నా, మరి ఇప్పుడు ఎందుకు వేసుకుంటున్నావు? టవల్తో చేయి తుడుచుకుంటూ అడిగింది. నచ్చింది వేసుకుంటున్నాను, మధ్యలో నీకేంటే నొప్పి? నాకెందుకు నొప్పి, ఆకలి లేదంటూనే కొంబా అంటూ మధ్యలోనే ఆపేసింది. అప్పటికే రేవంత్ చంపేసేలా చూడడంతో తిను బావా, డిస్టర్బ్ చేయలే అని మంచంపై కూర్చొని రేవంత్ బ్యాగ్ ఓపెన్ చేసింది. ఏయ్ నా బ్యాగ్ ఎందుకే ముట్టుకున్నావు? హా, దొంగతనం చేద్దామని. సిరి అంటూ కోపంగా చూశాడు. కోపడకు బావా, అక్క చెప్పింది కదా తొందరగా రమ్మని అని అన్నీ పెట్టిందో లేదని చూస్తున్నాను అంతే. అయినా టైం లేదు కదా, అక్క ఏమో అన్నీ పెట్టిందో లేదో చూస్తున్నాను, కావలిస్తే చెప్పు సర్దుతాను. సిరి చెప్పింది నిజమే అనిపించి సైలెంట్గా చూశాడు. బావా చూడు అని బ్యాగ్లో వసంతి పెట్టిన బట్టలన్నీ చూపించింది. చెప్పు బావా సరిపోతాయా? వదిన అన్నీ పెట్టింది కానీ టవల్స్ పెట్టలేదు, నావి రెండు టవల్స్ పెట్టు అని హ్యాండ్ వాష్ చేసుకుని ప్లేట్ తీస్తుంటే, బావా ఒక్క నిమిషం అని రేవంత్ తిన్న ప్లేట్ తనే తీసి బయట పెట్టి లోపలికొచ్చింది. ఏంటే అప్పుడే నా పనులు చేయటం మొదలు పెట్టావేంటి సంగతి? నాకు భారీగా ఉందని ఫిక్స్ అయిపోయావా? నువ్వు నాకు ఎన్ని వేషాలు వేసినా టైంకి ఫుడ్ పెట్టినా చెబుతున్నాను కదా, లైఫ్లో నేను అస్సలు యాక్సెప్ట్ చేయను అని రేవంత్ అనగానే సిరి కోపంగా చూస్తుంది. ఏంటా చూపు? ఏం లేదు బాబా, ఇన్ని మాటలు నా దగ్గర చెప్పే బదులు అదేదో రంగమ్మత్త దగ్గర ఎందుకు చెప్పడం లేదు? రెండు చేతులు కట్టుకుని సూటిగా అడిగింది. చెప్పే ధైర్యం లేక కాదు, వాళ్ళ మనసు బాధ పెట్టడం ఇష్టం లేక.
అంటూ సిరి ఇంకా ఏం మాట్లాడలేదు. ఇంతలో కారు వచ్చిందని వసంతి పిలవడంతో ఇద్దరు బయటకొచ్చారు. రంగమ్మ, ఏంటి లక్ష్మి? సిరి రేవంతులతో పాటు ఎవరిని పంపిస్తావు? ఇంకెవరు, నువ్వు అన్నయ్య వెళ్ళండి అంది రంగమ్మ. మేమెందుకులే రంగమ్మ, వసంతి వసంతులు పంపించు. లేదు పిన్ని, ఇక్కడ చాలా పనులున్నాయి. వచ్చిన బంధువులందరినీ చక్కబెట్టాలంటే అత్తమ్మ ఒక్కరితే ఎలా చేస్తుంది? అందుకే మీరు వెళ్ళండి పిన్ని బాబాయ్, మీరు వెళ్తేనే మాకు సంతోషం. తన భార్య మాటలకి మనసులోని నవ్వుకున్నాడు వసంత్. అవును పిన్ని, వసంతి నిజమే చెబుతుంది. ఇంకా చాలా పనులున్నాయి కదా, నేను లేకపోతే ఇవన్నీ ఎవరు చేస్తారు? అమ్మ వల్ల కాదు, ప్లీజ్ మీరు వెళ్ళండి అని వసంత్ అనగానే లక్ష్మి వెళ్తానంది. కొత్త జంటని కారెక్కించి జాగ్రత్తలు చెప్పారు వసంతి వసంతులు. వాళ్ళు వెళ్ళగానే లోపలికొచ్చి కూర్చున్నారు రంగమ్మ ఇంకా మిగిలిన బంధువులందరూ. ఏవండి భోజనం వడ్డించనా? పెట్టేయ్, అవన్నీ చక్కబెట్టాలి కదా అని బయటకొచ్చిన వసంత్ గుమ్మం బయట రజనీ తల్లిదండ్రులను చూసి షాక్ అవ్వాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.